అమ్మ అనే పిలుపులోనే అమృతమున్నది. అది పిలిచే పెదవికి తెలుస్తుంది దానిలోని మాధుర్యము. అమ్మ ప్రేమ కన్నా గొప్ప ప్రేమ లేదు. అమ్మ మనసు కన్నా గొప్ప మనసు లేదు. బ్రహ్మకైనా లేని గొప్ప వరం మనకుంది. శివుడు సైతం పొందలేని అమ్మ ప్రేమ మన సొంతం. కనిపించే దైవం కనిపెంచిన అమ్మ. ఈ ప్రేమ కోసమే భగవంతుడు దివి నుండి భువికి దిగి వచ్చెను. కృష్ణుడిగా జనించి పొందెనురా ఇద్దరి అమ్మల ప్రేమను. రాముడిగా జనించి పొందెనురా ముగ్గురి అమ్మల ప్రేమను. అంత గొప్పది నాన్న అమ్మ ప్రేమ. భగవంతుడు కూడా అమ్మ ప్రేమకి దాసోహమే. నీ ప్రాణమే పెట్టి నన్ను కన్నావు. నీ ప్రేమతో నా కడుపు నింపావు. నీ వెచ్చని ఒడిలో నిద్రపుచ్చావు. నా చెయ్యి పట్టి నడక నేర్పినావు. అమ్మ అనే పదము నేర్పుతూ గురువు అయినావు. నా ప్రేమ అనురాగం నింపుతూ మంచి చెడులను నేర్పిన తండ్రివి నీవే. నా కంట కన్నీటికి నీవు తల్లడిల్లావు. నా నవ్వుతో పులకరించావు. ఆ దేవుని ప్రతిరూపం నీవమ్మా. ఇన్ని చేసిన నీకు ఏమిచ్చి రుణం తీర్చనమ్మా. నీ ప్రేమను మించిన ప్రేమ లేదు. నిన్ను మించిన దైవమే లేదు. నా కంటి పాపల్లే నిన్ను చూసుకోనా, నీ కంట కన్నీరు రాకుండా చూసుకోనా, నా ఒడిలో జోకొట్టె జోలపాడనా, నీకంటూ నేనుంటానమ్మా ధైర్యం ఇవ్వనా, నీ ప్రాణమే పెట్టి పెంచిన నీకు ఏమి చేసినా తక్కువేనమ్మా. అమ్మ విలువ నీ ఎద చప్పుడు స్పష్టించిన శివయ్యకి ఉన్నంత ప్రేమ, నీ హృదయానికి ఊపిరిని అందిస్తున్న ప్రకృతికి ఉన్నంత ఆప్యాయత, నీ రాక కోసం సాదరంగా ఎదురు చూసే విశ్వానికి ఉన్నంత నమ్మకం, నీ గెలుపు కోసం ఆరాటంగా ఎదురు చూసే భవిష్యత్తుకు ఉన్నంత. కనుక అమ్మ జాగ్రత్త.